అన్నిటిని
నా రైట్ చదవండి.
తన్
వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తి లేవనెత్తిన వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. బాగా వినండి. వారు ఎవరి చెయ్యి పట్టుకున్నారో వారికి బలం వచ్చిందంట. ఎవరు? ఒకప్పుడు భయపడేవారు ఎవరి దగ్గరికి వెళ్ళారో వాళ్ళకి బలం వచ్చింది. ఎట్లా చెప్తాను, ఎవరు బల బలప బలహీనులుగా ఉన్నారో వారిని బలపరుస్తూ ఉన్నారు. అర్థమవుతుందండి? దైవజనులు చెప్పారు, భయపడరాదు క్రీస్తు విశ్వాసి. ఆకాశం అగ్గైపోయినా భూమి బుగ్గైపోయినా భయపడాల్సినటువంటి అవసరమేమీ లేదు. గ్రహించండి, ఆలోచన చేయటానికి ప్రయత్నం చేద్దాం. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానములో ప్రభువుకున్నటువంటి బలము ఎవరిలోనికి వచ్చింది చెప్పండి? నాలోనికి వచ్చిందని చెప్పకూడదా? చెప్పకూడదా? అమ్మో! కనుక స్నేహితులారా గమనించండి, ఆయన బలము మనలోనికి వస్తేనే పూర్తి చేయండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని చెప్పగలుగుతాం. ఎలాగా? ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన బలాన్ని కోరుకుంటాం, లేకపోతే ధన బలాన్ని కోరుకుంటాం, జనబలాన్ని కోరుకుంటాం. అవునా కాదా? కనుక రైట్, మొట్టమొదటి సంగతి మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు పునరుద్ధానములో వారికి అనుగ్రహించబడినటువంటి బలమేంటి చెప్పండి? వారు అందుకునేటువంటి బలము, దురస్తులైనటువంటి వారు ఏమండి సమీపస్తులైన వారుగా ఉన్నారు. ఇంకొక మాట ఇంకొంచెం లోపలికి చెప్పాలంటే సమైక్యమైపోయారన్నమాట, ఐక్యమైపోయారు ప్రభుతో. అలాగే రక్షించమనేటువంటి వారు ఏమండి రక్షకుని వరుసలోనికి వచ్చారు. అంటే రక్షించ రక్షించేటువంటి స్థితిలోనికి వచ్చినటువంటి వారుగా ఉన్నారు. అంటే ప్రభు సారూప్యాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏం చేస్తున్నారండి? నిద్రపోయేవారు చెప్పండి, ప్రభు సారూప్యాన్ని ఒక్కొక్కటి సంపాదించుకుంటున్నారు. ఎప్పుడు? ప్రభు పునరుద్ధానుడైన తర్వాత ప్రభు బలం వారిలోనికి వచ్చినప్పుడు వారు ప్రభు సారూప్యాన్ని సంపాదించుకుంటున్నారు. కనుక రక్షించే వరుసలోనికి వచ్చారు.
అలాగే అల్ప విశ్వాసులైనటువంటి వారు ఆ విశ్వాసముతో నిండిన వారుగా ఉన్నారు. విశ్వాసము విశ్వాసమునే బలముగా కలిగినటువంటి వారుగా ఉన్నారు. దేన్ని బలం? బోర్నవిట బలం కాదు, బిర్యానీ బలం కాదు, విశ్వాస బలం. అర్థమవుతుందండి? విశ్వాసమునే బలముగా కలిగినటువంటి వారుగా ఉన్నారు. కనుక స్నేహితులరా, అందుకే వాళ్ళు ఏం చేయగలిగారు చెప్పండి? లోకాన్ని తల్లకిందులు చేయగలిగిన వారుగా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, లోకం మనల్ని తల్లకిందులు చేస్తుందా, లోకాన్ని మనం తల్లకిందులు చేస్తున్నాం? చెప్పండి సార్. కనుక స్నేహితులరా, గమనించడానికి ప్రయత్నం చేయండి, ఆలోచన చేయండి. అందుకే యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో చాలా విషయాలు ప్రభువు రాస్తూ, యవనస్తులారా మీరు బలవంతులు అని అంటారు. కనుక మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీరు బలవంతులు అని అంటారు. సరేలేండి, అది వేరే సందర్భమైనా. కనుక ప్రభు పునరుద్ధానములో ప్రభు యొక్క బలమును వారికి అందించినటువంటి వారుగా ఉన్నారు. అందుకే నిత్యము ప్రభు పునరుద్ధాన బలము కొరకు వేడుకోవలసిన వారముగా ఉన్నాం. రైట్. అలాగే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
ఆ మనుషులు ఆశ్చర్యపడి ఆ మనుషులు ఆశ్చర్యపడి
అమ్మా, ఆ మనుషులు ఆశ్చర్యపడి,
ఈయన ఎట్టివాడో ఆయన
చదువమ్మా, ఈయన ఎట్టివాడో,
ఈయన ఎట్టివాడో ఆయన ఈయనకు గాలియు సముద్రమును
ఈయనకు గాలియు సముద్రమును.
లోబడుచున్నవని చెప్పుకుని.
ఇటు చూడండి, ఇన్ని లోబడుతున్నాయి కానీ నిద్ర లోబట్ల. ఏం లోబట్ల? నిద్ర లోబట్ల. మరి ఇదేంటో నాకు అర్థం కావట్లే. దేవుడు దయ చూపించి కరెంట్ లేకుండా చేశాడు, ఫ్యాన్లు తిరగకుండా ఉండటానికి, అయినా నిద్ర ఆగట్ల. ఏం చేయాలి ఇప్పుడు మనం? కనుక స్నేహితులారా గమనించండి, చదవండి ఇప్పుడు.
ఈ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో
ఆశ్చర్యపడి, చాలు, ఈయన ఎట్టివాడో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నది. రైట్. కనుక ఆశ్చర్యపడేటువంటి వరుసలో ఉన్నారు వీళ్ళు. ఏ వరుసలో ఉన్నారు అప్పటికి? ఆశ్చర్యపడే వరుసలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ప్రభు యొక్క పునరుద్ధాన బలమును పొందక పూర్వము, పునరుద్ధాన బలమును అనుభవములోనికి తెచ్చుకోక పూర్వము. కానీ ఎప్పుడైతే ప్రభు యొక్క పునరుద్ధాన బలమును వారు ఆశ్రయించారో, వారు అందుకున్నారో, ఏ అనుభవంలోనికి వచ్చారో అపోస్తుల కార్యముల గ్రంథము ఐదో అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందాం.
ప్రజల మధ్య
అమ్మ, ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలు మహత్కార్యములను
అనేకమైన మహత్కార్యములను అపోస్తలుల చేత అపోస్తలుల చేయబడుచుండెను.
అమ్మా అపోస్తలుల చేత చేయబడుచుండెను.
మరియు వారందరూ
చాలు.
కనుక ఆశ్చర్యపరిచే వరుసలోనికి వచ్చారు. ఏం చేశారండి ఇప్పుడు వీరు? ప్రభు పునరుద్ధాన బలము ఆస్ బలమును ఆశ్రయించినటువంటి వారు. ఎందుకు ఈ సందేశం ఏంటంటే, ఇటు చూడండి, చాలా వాటిని మనం ఆశ్రయిస్తున్నాం. దేని కొరకు? మేలు పొందటం కొరకు, మనలో ఉన్న భయం పోవటానికి, ఏమండి మనలో ఉన్నటువంటి బలహీనతలు పోవటానికి, మనం ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళ్ళటానికి చాలా వాటిని ఆశ్రయిస్తున్నాం. కానీ ప్రభు యొక్క పునరుద్ధానాన్ని బల పలు సారీ పునరుద్ధాన బలమును ఆశ్రయించితే సమస్త విషయముల్లో బలవంతులుగా ఉంటాం. ఏ విషయాల్లో? సమస్త విషయముల్లో కూడా బలము కలిగినటువంటి వారముగా ఉంటాం. దైవజనుల యొక్క బలమేంటి? దేవదాసాయి గారి యొక్క బలమేంటి? నాకేమి కొదువా నాదుడుండా, అదే ప్రభువే అయిన బలం. బైబిల్ మిషన్ను స్థాపించటానికైనా, బైబిల్ మిషన్ను నడిపించటానికైనా దైవజనుని యొక్క బలమేంటి చెప్పండి? దేవుడే బలం. గ్రహించండి, ఏ ఒక్కరి మీద కూడా ఆయన ఆధారపడినట్లుగా ఆయన జీవిత చరిత్రలో ఎక్కడా కనబడదు. అందుకే పిల్లరా, ఆయన బైబిల్ మిషను అనుభవాన్ని లోకానికి చూపించారు. బైబిల్ మిషన్ అందుకోవటమే కాదు, ఇదిగో బైబిల్ మిషన్ అంటే అని లోకానికి తన ద్వారా చూపించారు బైబిల్ మిషన్. ఎవరి ద్వారా? నిజమండి. ఈ అనుభవములోనికి మనం వచ్చుట కొరకు ప్రభు యొక్క పునరుద్ధాన బలమును ఆశ్రయించినటువంటి వారముగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఇంకొక మాట చెప్తాను వినండి, బాగా వినండి. నిన్న లేదు మొన్న భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది ఇండియా పాకిస్తాన్ మధ్య, అవునా కాదా? ఇవన్నీ మనకేం జ్ఞాపకం చేస్తున్నాయి? హైదరాబాదు పట్టణంలో, అలాగనే తెలంగాణలో ఒక చోట రెక్టల్ స్కేల్ మీద చాలా ఎక్కువ శాతం భూకంపం చూపి చూపించింది. ఇవన్నీ ఏం జ్ఞాపకం చేస్తున్నాయి? బా, చాలా మంచోళ్ళు మీరు. కనుక ఏం జ్ఞాపకం చేస్తున్నాయో తెలుసా? ఒక రోజున ఈ బలములన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. భూమి బలము నిర్వీర్యమైపోతుంది నిర్వీర్యమైపోతుంది. ఏమండి, మానవుల యొక్క స్నేహ బలము నిర్వీర్యమైపోతుంది, అన్నీ నిర్వీర్యమైపోతాయి. కానీ నిలిచేది ఒక్కటే, ఏంటో తెలుసా? ప్రభు బలం, పునరుద్ధాన బలం. అందుకే ప్రభు బలాన్ని సంపాదించుకోండి. ఎవరి బలం? కనుక ప్రభు పునరుద్ధాన బలాన్ని సంపాదించుకున్నటువంటి అనుభవంలోనికి రావాలి అనేటువంటిదే ఈ పునరుద్ధాన సందేశం అని మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఆశ్చర్యపరిచేటువంటి వారు, సారీ ఆశ్చర్యపడేటువంటి వారు ఆశ్చర్యపరిచేటువంటి స్థితిలోనికి వచ్చి వేశారు. అందుకే వాళ్ళు అంటున్నారు, ప్రభువును చూ సారీ శిష్యులైనటువంటి వారిని చూసి ఇంత గొప్ప పాండిత్యం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అన్నారు. పాండిత్యానికి ఏం ఆశ్రయిస్తున్నాం ఇవాళ? పాఠశాలలను ఆశ్రయిస్తున్నాం పాండిత్యానికి, అవునా?
గ్రహించండి, మహోన్నతుని విద్యను ఆశ్రయించండి. ఏ విద్య? ఏంటి మహోన్నతుని విద్య అంటే? అండి అయ్యో సన్నిధి విద్య. ఏ విద్య? సన్నిధి విద్య. ఇక్కడ సన్నిధి చేస్తున్న వారు ఎంతమందో కుడి చేయి ఎత్తమని అంత ధైర్యం నాకు లేదు. చాలామందికి ఈరోజు కుడి చేతులు నొప్పి చేస్తాయి. నొప్పి చేసింది కాబట్టి ఎత్తలేకపోయాం అంటానికి కదా. స్నేహితులారా గమనించండి, సన్నిధి విద్య. పిల్లరా ఆలోచన చేయండి. ఇక్కడ మనం చూస్తే ఆశ్చర్యపరిచేటువంటి వారుగా, ఎంత ఆశ్చర్యపోయారంటే, ఏంటి అసలు వీళ్ళకున్నటువంటి బలం ఏంటి, ఏంటి వీళ్ళు ఏం చూసుకొని ఇంట్లాగా నిలబడగలుగుతున్నారు? రోమా ప్రభుత్వం అంతా ఏకమైపోయింది, యూదులందరూ ఏకమైపోయారు. ఏమండి, అయినా వారిని ఏం చేయలేకపోయారు? నిలువరింపలేకపోయారు. అవునా? నిలువరింపగలిగారా? ఏంటి కారణం? పునరుద్ధాన బలమును వారు ఆశ్రయించారు. ప్రభు యొక్క పునరుద్ధాన బలమును వారు ఆశ్రయించినటువంటి అనుభవంలోనికి వచ్చారు. ఈ రాకడ కాలములో పునరుద్ధాన బలమే పూర్తి చేయండి. శరీరమును, లోకమును, సాతాన్ను దాటుకొని మేఘమెక్కించేటువంటి బలం గుర్తుపెట్టుకోనండి. మరి ఒకటిగా మనం చూస్తే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
ఆయన నా వెంబడి రండి.
నా వెంబడి రండి చాలు. కనుక ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానమును వారు చూడక పూర్వము, ఈ మాట ప్రతిసారి ఎందుకు వాడుతున్నాను మీరు చెప్పండి? యేసు ప్రభు వారి పునరుద్ధానమును వారి పునరుద్ధానమును వారు చూడకపోవడము అనే మాట ఎందుకు వాడుతున్నాను ఎప్పుడు? ఎందుకంటే ఆయన ఎప్పుడూ పునరుద్ధానుడే. ప్రభు ఎప్పుడూ కూడా పునరుద్ధానుడే. కానీ బహిరంగంగా పునరుద్ధానాన్ని ఎందుకు అగపరిచారు? ఆ రోజు వారికి, ఈరోజు మనకు కనబడటానికి. ఈరోజు ఇక్కడ ఉన్న మనము, ఆ రోజు అక్కడున్న వారు అందరికంటే ఎక్కువగా ఆయన్ని ప్రేమించినటువంటి వారుగా ఉండుట కొరకు. అర్థమవుతుందండి? నిజం స్నేహితులరా, ఈ అనుభవంలోనికి రండి. కనుక ఇక్కడ మనం చూస్తే మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిదిలో నా వెంబడి రండి అన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఆయన సంపాద్యమయ్యారు. ఏమయ్యారు చెప్పండి? ఆయన వెన్న వెమ్మట ఉన్నట్టు వెం వెంబడించినటువంటి ఆయన వెంబడి సారీ ఆయన వెంబడి ఉన్నవారుగా ఉన్నారు.
అర్థమవుతుందండి? కానీ ప్రభువు పునరుద్ధాన బలం వీరిని ఏ స్థాయిలోనికి తీసుకొని వచ్చిందంటే స్వకీయ సంపాద్యముగా మార్చింది. ఏ సంపాద్యముగా? చదవండి మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం త్వరగా సాయం చేయండి అమ్మా.
నేను నియమింపబోవు దినము రాగా
నేను నియమింపబోవు దినము రాగా అమ్మా వారు నావారై నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
నావారై వారు నావారై
అర్థమవుతుందండి స్నేహితులారా, గమనించండి. సంపాద్యముగా ఉన్నటువంటి వారు స్వకీయ సంపాద్యము అవ్వాలి అంటే ప్రభు యొక్క పునరుద్ధాన బలము వారిలోనికి రావాల్సి వచ్చింది. సంఘముగానే ఉన్నారు, కానీ ప్రభువు కొరకు నిలబడినటువంటి సంఘము ఎప్పుడయ్యారు చెప్పండి వారు? అయ్యో, ప్రభువు పునరుద్ధానుడైన తర్వాత ఏమండి, ఆ ప్రభు యొక్క బలము వారిలోనికి వచ్చిన తర్వాత ప్రభు కొరకు పనిచేసేవారుగా ఉన్నారు. చూసారా? అదే స్వకీయ సంపాద్యం అంటే. ఆయన కొరకే ఉన్నాం మేం. అందుకే పౌలు గారు ఏమన్నారు ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, బ్రతుకుట క్రీస్తు కొరకే. ఇదే స్వకీయ సంపాద్యం అనండి ఒకసారి. బ్రతుకుట దేని కొరకు? కనుక ఆయన స్వకీయ సంపాద్యమైతే ఆయన కొరకు బ్రతికేటువంటి వరుసలోనికి వస్తాం. కనుక అలాగున నియమింపబడిన దినము అంటే ఈరోజే నియమింపబడిన దినం. ఏ రోజు? ప్రభు పునరుద్ధాన సందేశం మనకు అందుతున్న రోజు, ప్రభు పునరుద్ధాన ప్రత్యక్షత ఏ రోజు మనకు దొరికితే ఆ రోజే నియమింపబడినటువంటి రోజు. ఈరోజే ఏ రోజు అంటే మనం ఆయన స్వకీయ సంపాద్యమయ్యేటువంటి రోజు, ఆయన పునరుద్ధాన బలమును అందుకున్న రోజు. ఏమవుతామంటే ఆయన బలము మనలో పనిచేస్తుంది కాబట్టి ఆయన నడుచుకున్నటువంటి రీతిగా నడుచుకుంటాం, ఆయన స్వకీయులమైపోతాం, స్వకీయ సంపాద్యం అవుతాం, ఆయన కొరకే ఉన్నటువంటి వారి అనుభవంలోనికి రాగలుగుతాం. ఇక చివరిగా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము డెబ్బై నాలుగో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరు డెబ్బై నాలుగు.
అందుకు అతడు,
అందుకతడు,
ఈ మనుష్యుని ఎరుగునని
ఆ మనుషుని నేను ఎరుగన నేను చాలండి. కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానాన్ని తన కంటితో చూడక పూర్వము ఆయన పునరుద్ధాన సందేశాన్ని, ఆయన పునరుద్ధాన ప్రేమను గ్రహించక పూర్వము ఏమండి పేతురు గారి అనుభవం ఏంటండి చెప్పండి? నేను ఎరుగను. దీన్ని ఏమంటున్నానంటే సిలువ వేసే అనుభవం. శిష్యుడయ్యుండి కూడా ఏం చేశాడు? సిలువ వేశారు. బాగా వినండి, శిష్యుడయ్యుండి కూడా సిలువ వేసేటువంటి అనుభవంలోనికి వచ్చారు. చెప్పక తప్పదు, ప్రభువు నా కొరకు పునరుద్ధానుడయ్యారు. ఇదిగో పునరుద్ధానుడైనటువంటి ప్రభువు నాతో ఉన్నారు, నాలో ఉన్నారు అనేటువంటి అనుభవాన్ని కలిగి లేకపోతే ఒకరోజు అపవాది మన చేతే ప్రభువును సిలువ వేయిస్తుంది. వేయించిందా వేయించలేదా యేసు ప్రభు వారిని? ఎవరి చేత? పేతురుగారే సిలువ వేయలేదా? అయ్యో ఆయన నేను ఎరగనే ఎరగను అని ఒకసారా చూసారా? ముమ్మారు ఎంత సిలువ ఆయనకి. యు రోమీయులైనటువంటి వారు బల్లెముతో ఆయన్ను పొడిసిన దానికంటే ఎక్కువ బాధ కలిగించిందంటే మాట భక్తులు చెప్పిన సంగతి. స్నేహితులరా, అంతగా సిలువ వేసినటువంటి స్థితిలో ఉన్నారు. పునరుద్ధానమును ఎరగని సంఘం. ఈరోజు సంఘం పునరుద్ధానాన్ని ఎరగకపోతే ఇదే పరిస్థితి. వీరిని ప్రభు యొక్క పునరుద్ధాన బలం ఏ స్థాయిలోనికి తీసుకొని వచ్చిందో ఒక మాట చదవండి, ముగిస్తాను. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం పదో వచనం. ప్రకటన నాలుగు పది.
ఆ ఇరవై నలుగురు పెద్దలు
ఆ ఇరువది నలుగురు పెద్దలు
సింహాసనమందు ఆసీనుడైయుండు వారి సింహాసనమునందు
అమ్మా సింహాసనమునందు ఆసీనుడయ్యుండు అని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా,
ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి,
చదవండి, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దాన్ని బట్టి సృష్టింపబడెను కనుక
చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడెను కనుక నీవే మహిమ,
నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పి, అదిగా అది కావాలి చదవండి.
ఘనత, ప్రభావములు పొందనర్హుడవని చెప్పు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీ
తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి.
ఆ సింహాసనం
బాగా వినండి, ప్రభువు పునరుద్ధానమును చూడక పూర్వము, గ్రహించక పూర్వము ఏమండి సిలువ వేసిన వారు ప్రభువు పునరుద్ధాన బలము వారిలోనికి తెచ్చుకున్న తర్వాత ప్రభువుకు కిరీటం పెట్టారు. అయ్యా ఈ కిరీటాలు ఇవి మాకు సం మాకు తగినవి కాదు, ఇదిగో నీ పునరుద్ధానాన్ని బట్టే, నీ పునరుద్ధాన బలము నాకిచ్చావు కాబట్టే నాకు ఈ కిరీటం వచ్చింది కనుక ఈ కిరీటం నీదేనయ్యా తీసుకో అనే కిరీటాన్ని ఎవరి చేతిలో పెట్టారంట?
ఆ ప్రభువుకిచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమవుతుందండి? సిలువ వేసిన వారు కిరీటం పెట్టినటువంటి స్థితిలోనికి వచ్చినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు ఇంతకే కిరీటం పెట్టేది ఎవరు? సామెతల గ్రంథంలోనికి మీరు వస్తే ఏమండి, యోగ్యురాలు తన పెనిమిటికి. మరి కిరీటం పెట్టేది ఎవరు చెప్పండి? ఇప్పుడు నేనే అనరేంటి? యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. కనుక పునరుద్ధాన సందేశాలు వింటూ ఉన్నవార్లరా, పునరుద్ధాన బలమును గ్రహించి పునరుద్ధాన బలం మనలోనికి వస్తే మనమే ఆయనకు కిరీటమవుతాం. అట్టి ధన్యత చేరి వచ్చిన మనలకు తండ్రి మెండుగా దయచేయునుగాక. ఆమేన్.